ఏం చెప్తానన్నా? ఒకటి యాభయా? యాభై మంది గోరంట్ల. ఎంత కడుతున్నారు? ఒకటి ముప్పైకా? ఏం చెప్పినావు తాత?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. యాభై మంది? బాగాపల్లె. ఎంత ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
ఎంత అడుగుతున్నారు?
ఎంతకైతే ఇచ్చావు మళ్ళా? ఎంతకైతే ఇచ్చావు? నేను అడిగే కాదులే, యూట్యూబ్లో చూసేకి. యూట్యూబ్లో చూసి నీకు ఫోన్ చేస్తారులే. యా ముస్లాప్ చెప్పుకోకున్నాడు ఎంత కడతానంటే. ఎనభై ఎనిమిది.
అడిగింది.
ఏం చెప్పినావునా? ఒకటి అరవై ఐదు. ఎవరు మంది? పేపలి. ఏమన్నా అడుగుతున్నారా?
నేను అడుగుతాను ముప్పై లోపల చెప్పన్నారు.
ఎంత కడుతున్నారు? ముప్పై లోపల. ఎంతకైతే ఇచ్చావు?
ముప్పై ఐదు పైన అయితే.
ముప్పై ఐదు పైన. ఏం పేరు నీ పేరు? సీను. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది అరవై ఆరు
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు
అరవై తొమ్మిది పద్నాలుగు.
అరవై తొమ్మిది పద్నాలుగు. ఒకటి ముప్పై ఐదు ఫైనల్. చిన్నగా అయిపోయిన కిందకి నోకి. ఏం చెప్పినావు దీన్ని?
ఎనభై ఐదు చెప్పినానా?
మార పైకెత్తావు. ఎనభై ఐదా? పనులు అయిందా? పంట వస్తుంది?
అందుగా చందన కలమల లాస్ట్
ఆరు పళ్ళు కడమలుపులా? ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారనా?
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
వాళ్ళు అరవై ఐదు దాకా అడుగుతున్నారు.
అరవై ఐదు. ఎంతకైతే ఇచ్చావు?
డెబ్బై ఐదు అయితే
డెబ్బై ఐదు. యా పక్క పోతుంది ఇది?
కుడి పక్క పోతుందన్నా.
కుడి పక్క.
ఏం చెప్తాను? నిలబడు. ఎక్కడ పోతావు? పందెం పెట్టినారా?
ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై ఐదు. పనులైనా పనులతో ఉన్నాయా?
పళ్ళు ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు అంటే గుర్రం ఉన్నట్టు ఉన్నాయా? ఎంత ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతాను ఒకటి ఇరవై దాకా.
ఎంత కడుతున్నారా? ఇరవై దాకా. ఎంతకే తెచ్చావు?
ముప్పై అయితే ఇచ్చేది.
ముప్పై. ఇరవైకి ఇవ్వకూడదా ఇంకా రైతులకి ఎవరు?
ఇరవైకి ఇచ్చాక మనకు వచ్చింది కదా.
యావరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఓ కొంచెం సాదగా నిలబెట్టుకో.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఎగ్గుకొని పోతే ఏం చేస్తావు? అని వదులుపుతున్నావు.
అట్లా ఇగ్గేది గిగ్గేది ఎందుకున్నా?
అవి పరిగెత్తే పట్టుకుంటాము మనం.
ఏమన్నా లావు.
ఏం చెప్పినాను?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై.
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళ. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, పోతున్నారు.
ఎంత కడుతున్నారా?
పదహైదు పదహారు అంటారు, పోతారు.
పదహైదు పదహారు. ఎంతగా తెచ్చావు? ఇరవై లోపల ఇవి, ఇరవై పైన తెచ్చావు. యా ఊరు మంది?
దూరం లోపల పండ్లపల్లి.
గోరంట్ల అవతల. ఓ ఈ పెద్ద గుద్దిస్తాడేమో. పెద్ద ఉండు. ఏం చెప్పినావు?
ఒకటి అరవై.
ఒకటి అరవై ఐదు. ఎన్ని వెళ్తున్నాయి కడపల్లో?
కడలేదు.
ఎంత కడుతున్నారు? ముప్పైకి. ఎంతకే తెచ్చావు మళ్ళా?
ముప్పై నలభై పైన ఇది ఇచ్చేది.
నలభై పైన. ఎప్పుడు అంత హై రేట్ చెప్తుంటా నువ్వు? సెల్ నెంబర్ రేపు నైన్ ఎయిట్.
నైన్ ఎయిట్ ఏమొద్దులేరు స్వామి, వాళ్ళ తలకాయ తినేస్తారు ఒకడు కొనిల్లు.
ఏం తలకాయ నీకు వ్యాపారానికి ఫోన్ చేస్తారా, తమాషాకు ఫోన్ చేస్తారా?
ఇప్పుడు నేను చే ఎద్దుల వ్యాపారం చేసి ఇరవై ఐదే అండి, ఇంతవరకు ఒకడు వచ్చి కొని పొద్దు పోదాం. మన నెంబర్ చెప్పేది మన తలకాయ.
ఏం చెప్పినావునా? ఒకటి ఇరవై ఐదా? ఆరు బళ్ళ పనులైనాయా? యాభై మంది? గోరంట్ల. ఆడుతున్నారా ఏమన్నా?
నా అడుగుతారా ఉన్నా? ఎంత కడుతున్నారు? పది పన్నెండు. ఎంతకైతే ఇచ్చా మరి? పదహైదు. ఫోన్ నెంబర్ చెప్పనా? Double nine eight nine eight nine eight two four five. ఏం చెప్పినా?
ఒకటి నలభై చెప్తున్నా.
ఒకటి నలభైయా?
యూట్యూబ్ ఛానల్ అన్నా?
ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
అడగల, మేమేం చూస్తున్నాం.
నీకేనా?
మావి కాదు, మేము కొందామని చూస్తున్నాం.
కొ కొనేకి వచ్చావా నువ్వు? ఎంత కడిగినావు?
అడగలా.
ఇంకా అడగలేదా? యా ఊరు మంది?
మాది బాపట్ల,
బాపట్ల. ఓ చాలా దూరం నుండి వచ్చినావే.
చాలా దూరం.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడ? ఒక్కడేనా?
రెండు గాళ్ళకి వచ్చాం.
మళ్ళీ ఒక్కడే కొన్నారా?
కొనలే అసలు.
ఎవరు కొనలే?
ఏందన్నా రేట్లు భయంకరంగా చెబుతున్నారు.
రేట్లు ఎక్కువ చెప్తారా? చాలా చెప్తారు ఇక్కడ. అక్కడ కోడలు బాగుంటాయి కదా, ఒంగోలు కోడలు.
కోళ్ళు ఉంటాయి. ఇసుక తోలకానికి రోడ్డు జర్నీకి వన్ కొత్తగానే వచ్చాం.
రోడ్లు నడుపు బాగుంటుందని.
ఎడగ
పత్తికొండ కొండ ఇంకా బాగుంటాయి. ఆడగాని రేట్ ఎక్కువే, ఇంకా లావెద్దులు ఉంటాయి బాగా. ఏం చెప్పినాను? యాభై ఎనిమిది. యా పక్క పోతుంది అది? ఎడం పక్క. ఎంతకన్నా అడుగుతున్నారా? ఎంత కడతాను? యాభై నాలుగు. ఏం చెప్తాను?
కొన్నాం.
కొన్నావా? ఎంత కొన్నావు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభైకా? నిజమే కానీ లేవడుంది. ఏం చెప్పినావు? కొన్నావా?